శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇందులో శుక్లాంబరధరం కాదు, శుక్లా అంబరధరం, శుక్లాంబరధరం అని పలకాలి. అంటే శుక్ల అంబరధరం, తెల్లని ఆకాశమును ధరించిన వాడా అని. అలాగే అనేకదంతం కాదు, అనేక దం తం అని పలకాలి. అంటే అనేక సార్లు మేము పూజిస్తున్నాము అని. అంటే కాబట్టి మనం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే అని చదువుకుంటే సరిపోతుంది. అగజానన పద్మకం గజానన మహార్నిశం అనేకదం తం భక్తానం ఏకదంతం ఉపాస్మయే, ఏకదంతం ఉపాస్మయే. అగజానన పద్మార్కం గజానన మహార్నిశం అనేకదం తం ఏకదంతం ఉపాస్మయే. ఇంట్లో అందరూ అనేకదంతం అని పలుకుతారు, కానీ అనేక దం తం అని పలకాలి.